ఒకనాటి కాలం లోపల మీ కొడుకు రంపాల రాజు వచ్చిండు. నానా ఇన్ని రోజుల బట్టి ఏడు వేనమంటే బావాని ఎటువంటి అందమైన భార్య దొరుకుతుంది. కాశీ లోపల గుళ్ళు కట్టించనన్నది మొక్కిందాట మీ కొడుకు. గుడి మొత్తం అయిందాట, గుడి మీద శిఖరం ఆగిందాట. నాకు నా మీద మనసు వాడి మీ కొడుకు వచ్చిండే మామయ్యా. మీ కొడుకు ఓవంగా ఒక్క మాట అన్నావో, నువ్వు దొంగోల వచ్చినవు, దొంగోల పోతున్నావు నాదా. మనం భార్య భర్తలం కలిసినాం కాబట్టి రేపు పాపమే అవును శుభమే అవును. అందుకొరకే మావయ్య మీ కొడుకు రంపాల రాదు, మీ పెద్ద బాబులకు పెద్దమ్మలకు మీ తండ్రికి మీ తల్లికి కలిసిపోమన్ననే మావయ్యా.
వస్తే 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 దుర్మార్గురాలా. లంగకేమో బొంకుడు ఎక్కువ, ఏ దొంగకేమో ఉరుకుడు ఎక్కువ. అగలగల మాటలు మాట్లాడుతున్నవే కోడల రూపవతి. అగలగడికి మొగలందరంటే పాలు పేరుందో పదముక్కురు అన్నట్టు, ఎండ ఉన్నంతో ఎనవండుకురు అన్నట్టు. ఆగో ఇవల్ల మా కొడుకు వాడు ఎక్కడ వేండో తెలియదు, పోయినోని మీద ఇవల్ల నింద పెడుతున్నవా? మా కొడుకు వస్తే పెద్దబాపు ధర్మరాజని మా అన్న దగ్గరికి పోకపోవునా, నా దగ్గరికి రాకపోవునా పెద్దబాపు భీమసేనని, లేకపోతే మా తమ్ముడు అర్జునుని దగ్గరికి పోకపోవునా, వాళ్ళ సంత తండ్రి నకుల చక్రవర్తి బేటికి పోకపోవునా, మా తమ్ముడు సహదేవుని దగ్గరికి పోకపోవునా, నలుగురు అటువంటి ఒక్క తమ్ముల దగ్గరికి పోకపోవునా, మా భార్యలు నాగో మరి ముగ్గురు పెద్దమ్మలు ఆ అటువంటి ఒక వాళ్ళ తల్లి వాళ్ళ చిన్నమ్మలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోకపోవునా, పోయినోని మీద నింద పెడుతున్నవే కోడలా. ఆగో అని గడగడ గడగడ గాతలు పెట్టిగా నిన్ను ఈ గదతోని గుద్ది సంపుతనా అని నా గదలే పట్టెవరకల్లా ధర్మరాజు కళ్ళ చూసిండు. ఆగురా తమ్ముడా భీమన్నా, ఆలస్యం అమృతం తమ్ముడా, కోపము అటువంటి ఉడుకుడుకు నీళ్లకు ఇల్లు కాలుతాయా?
ఉడుకుని లెక్కలు కాదు,
ఆగో ఉడుకు నీళ్ళకి ఇల్లు కాలయి ఊపిరి బిగబడితే కడుపు నిండది, మరి అటువంటి ఒక మంచు గుర్తే చెరువు నిండదంటారు తమ్ముడా. అందుకొరకే ఇవల్ల కోడలు గిట్ల నువ్వు చంపితే దాని పాపం మనకు కొడుతుంది. అందుకొరకే నువ్వు దాన్ని మన కోడళ్ళు మాత్రం చంపకురా తమ్ముడా భీమన్నా. ఆవు కావాలంటే ఏడుగురు కటుకోళ్ళ చేతులు పెట్టి కరకర కరకర గొంతులు కొయ్యవాను తమ్మి అద్దురాది బుద్ధి కాదన్నాడు. అందుకొరకే అంటారు ఓ తమ్ముడా ఏగిత్తం ఎసరు రాదు, ఆగో తొందరకు తొవ్వ దువ్వది ఉరుకురికి పసలుగా తెవుళ్ళు తెల్లారబోతే నీ లెక్కనే గిట్లనే ఒక ఊళ్ళే ఆగో తెలుగు రామన్న తెలుగు రాంబాయి ఉండేదాట.
సంతానం లేక
మరి ఆ కొడుకులు లేని ప్రేమకు వాళ్ళు పుట్టుగొడ్డోళ్ళు అయితే బిడ్డలు లేని ప్రేమకు ఒక్క మింగీసరు ఆదుకున్నది తెలుగోళ్ళ రామక్క.
ఆగో తెలుగు రాంబాయి ఒక మింగిసను దాదుకున్నదాట. మింగిసను దాదుకున్న పుణ్య ఫలాన తన కడుపు వంటి ఒక్క కొడుకు పుట్టిండు ఆటరా తమ్మి. ఒక్క కొడుకు పుడితే ఆ కొడుకును మరి చూసింది, సంబరపడ్డది. మింగిసను దాదుకున్న పుణ్య ఫలాన నా కడుపు వండింది, నాకు కొడుకు పుట్టిందని మింగిసను దూరం కొట్టలేదు. ఆ మింగిసనే పెద్ద కొడుకు అనుకున్నది, కన్న కొడుకును చిన్న కొడుకు అనుకున్నది. ఒక్క రోజు నాడు వాళ్ళది ఎడుకమ్మ గుడిసే ఊరవతల ఉంటది. ఆగో మరి ఆనాడు దొరగారిళ్ళ వడ్డు దంచడానికి పోతానా అని పోతంటే మింగిస అడ్డమత్తే నా కొడుకు నా ఎంబడి రాకురా, ఇంటికాడ తమ్ముడు ఉంటాడు, తమ్ముడు పైలవా అని మెడకు గొలుసు పెట్టి మంచం కోడు గట్టేసి తమ్ముడు పైలవా అని వెళ్ళిపోయిందాట. తెలుగు రాంబాయి పోయి మరి దొరగారి ఇళ్ళల్ల వడ్డు దంచుతున్నదాట. మరి ఆమె సంగతి ఆ చోట ఉండంగా పిల్లగాడు తొట్టి లోపల వండుకున్నాడాట, మంచిగా నిద్రపోతాండు. ఆ మరి వాళ్ళ ఇంటికి ఎలకల వాసనకు ఆ ఎలకలు ఉన్నాయని ఒక్క నాగన్న మరి ఆ ఎనగర్రకు షేర్లు కట్టి ఉయ్యాల కట్టిందాట. ఎనగర్రగుంట ఎప్పుడు వస్తున్నాడో ఆ నాగన్న మరి ఉయ్యాల చేరుకుంట వస్తున్నాడాట ఎలకల కొరకు. ఆ పారుకుంట పారుకుంట వస్తంటే ఈ మింగిసన్న కట్టేసిన మెడకున్న గొలుసు పెట్టి కట్టేసిన మింగిస కళ్ళ చూసింది. అయ్యో భగవంతా, ఒకవేళ ఇట్లా ఈ నాగన్న వచ్చి మా తమ్ముని కుడితే మా తమ్ముని పానం పోతుంది, మా తల్లి కడుపు గండి పోతుంది అనుకోని మెడకున్న గొలుసు కొరికి పారేసి గొలుసు తెంపుకొని వచ్చి నాగన్న మీద ఎగవాడి మూడు ముక్కలు వేసిందాట. మూడు ముక్కలు వేసి మంచం కింద పెట్టి మూతికి రక్తం పెట్టుకొని దొరగారి ఇళ్ళల్లో వడ్డు దంచే రాంబాయి దగ్గరికి పోతే నన్ను మెచ్చుకుంటుందని సంబరపడుతుందా అని మూతికి రక్తం పెట్టుకొని పోయి దొరగారి ఇళ్ళల్లా వడ్డు దంచే రాంబాయి కొంగు పట్టి గుంజిందాట. అప్పుడు ఆ రాంబాయి వడ్డు దంచే తల్లి ఆ మింగిసను చూసేమనుకున్నది, అయ్యో అయ్యో నా కొడుక, నేను మింగిస బుద్ధి పోగొట్టుకోపోతీరాని మూతికి రక్తం చూసింది. ఏమి ఆలోచన అయ్యక ఏమి దోసక వడ్డు దంచే నా కొడుకును చంపితివి కదరా, వల్ల నీ బుద్ధి ఓనిచ్చుకోకపోతే అని చెప్పి వడ్డు దంచే రోకలు బట్టి మింగిసన్న తలకాయకెళ్ళి ఒక్క దెబ్బ కొడితే మింగిస విలవెల పట్టుకొని బాణ విడిసిందాట. ఓ తల్లులారా. అప్పుడు ఆ మింగిసను అక్కడనే ఇడిచిపెట్టింది. సాటి తలుసుకుంటా బొచ్చ గుద్దుకుంటా తల మాదుకుంటా ఎడుకమ్మల గుడిసెకాడికి వచ్చేవరకల్లా కన్న కొడుకు నోట్లే ఏలేసుకొని నవ్వుకుంటా పిలగాడు ఉన్నాడాట. కిలిక్కెన తల్లి ముఖం చూసి కిలిక్కెన నవ్విందా కన్న కొడుకు. మంచ కింద చూసేవరకల్లా మూడు ముక్కలు ఉన్నాయట నాగన్నయ్య. నాగన్నను కొరికి చంపినావురా నా కొడుక మింగీసన్న. ఓ భగవంతా, నా పాపకారి చేతులతో నా పెద్ద కొడుకును మింగిసను చంపుకుంటిరా నా కొడుక మింగిసన్న, నేను సాదుకున్న పుణ్యఫలాన నా కడుపు వండింది కొడుక, నేను ఏది దోసక ఏమి ఆలోచన అయ్యక నా పాపపు చేతులతో నిన్ను చంపుకుంటిరా కొడుక అని సాధి తెలుసుకుంటా బొచ్చ గుద్దుకుంటా తల మాదుకుంటా వచ్చి మింగిసన్నను చంపిన మింగిసను గంప లోపల పెట్టుకొని ఆగో మరి అటువంటి 365 జాతరలు తిరిగిందాట, మొక్కన దేవుళ్ళకు మొక్కిందాట తెనుగొల్ల రాంబాయి. ఎన్ని దేవతల పూజలు చేసినా చచ్చిపోయిన మింగిసన్నలు ఎత్తడా? ఆగో ఏగిత్తం అటువంటి తొందరకు తొవ్వకు దుగది. ఆగో నా తమ్ముడా నువ్వు ఏగిత్త పడకన్నాడు. గట్ల తెలుగు రాంబాయి చేసినట్టు మనం చేయద్దు తమ్మా అని కత్తికి రక్తం అంటకుండా కడుకొల్ల చేతులు పెడతామా అని ఏడుగురు కడుకొల్ల వినిపించి కరకర గొంతులు కోసుకరమ్మా అని మా కొడుకు లేకముందు రంకుల గర్భం చేసుకున్నది మా కోడలని చెప్పంగా ఏడుగురు కట్టుకోళ్ళు వెనకరట్టులు గుంజి కట్టేసుకొని ఆ గోటవంటి ఆ జానంతాడు బెత్తడు మిగిలంగా కట్టేసుకొని గొర్ర గొర్ర గుంజుకుంటా వాడి లోపలికి వెళ్ళిపోయిండ్రు. అడవి లోపల కత్తి కోతల బండ మీద బండ పెట్టి ఆగో తలుసుకోవే నా బిడ్డ రూపవతి అని ఎప్పుడు అన్నారో అప్పుడు ఆ రూపవతి ఏమన్నది, ఓ నాయన్న కటికన్నల్లారా నాకు కన్నోడు దూరంగా ఉన్నాడు, నా తల్లి చచ్చిపోయింది, నాకు ఎవరు లేరు, నారు పోసిన వాడు నీరు పోయాలి, నీరు పోసిన వాడు నారు పోయాలి, బండ కింద ఉన్న కప్పకు, విసిరిగాల ఉన్న పురుగుకు, సీమకు, మీద పోయే పక్షికి అటువంటి ఆహారం పెట్టి అర్ధాత శంకరుడు భగవంతుని మీద భారం వేసింది. నారు పోసిన వాడు నీరు పోయవాని బండ మీద వండుకుని నాకు ఎవరు లేరు అని ఎప్పుడు వండుకున్నదో ఏడుగురు కడుకొల్లు ఏ గోవింద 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 అన్నారు, గోవింద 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 అన్నారు. గోవింద గోవింద గోవిందాని ఏడుగురు ఒక్క కడిగే వాళ్ళు కడగాలరా చేతుల బట్టి అమ్మవారు రూపవతి శిరసులు కూడా రోడ్డు కాబోతున్నారు.
కూడా లోనరకబోతున్నారు.
ఓరి కైలాసము కదులుతా ఉన్నది, వైకుంఠం అల్లల్లో అల్లల్లా ఆడుతున్నదా, నాగాలోకమురా నాట్యమే ఎత్త ఉన్నదే, భూలోకము కదిలే సుక్కరాన్ని మెక్కదిలే సూర్యుడు తరిమేలే దండి వాడు రోచంగమయ్యారు.
అయ్యో రామ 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 రామ. తండ్రి వాడు రాజంగమయ్యారా.
శంకరుని కళ్ళ చూసి ఆ నా బిడ్డ రూపవతి, నీ కడుపు లోపల కొడుకును ఒడిగట్టింది నేనే బిడ్డ, ఇవల్ల మీ భార్య భర్తలకు నాగవెల్లి చేసేటోడు గా కొడుకు, ఇవల్ల కొడుకు ఏమంటే మీరు కలుస్తారు బిడ్డ, మీ ప్రాణం పోయినాక కడుపు లోపల ఉన్న కొడుకు చచ్చిపోతాడు, మీ ప్రాణం ఎట్లా పోనీయాలా అని పిరికడి యాపాకు బట్టి గోరెడు బండారు బట్టి కటికొల్ల కడకాల మీద కొడితే ఆ కటికొల్ల కడిగాలు మాయమైపోయి ఆ తల్లి మెడ లోపల ఏడు మల్లె పూల దండలాయి పడ్డాయి. ఓ కొట్టి కొట్టి కొండ గీకలు పెట్టిండ్రు కటికొల్లు. ఎన్నిసార్లు చంపుదామన్నా కానీ తల్లి పానం పోతలేదు. అప్పుడు కటికోళ్ళు అయ్యో నా బిడ్డ, ఎంతో మంది ప్రాణం తీసినాం, ఎంతో మందిని చంపినాం, కానీ మాకు మరి గిట్ల ఎప్పుడు జరగలేదు. నువ్వు దేవత స్వరూపురాలువా, నువ్వు అటువంటి ఒక దేవ గనికవా, మరి ఇప్పుడే నువ్వు ఇక్కడ ఉండద్దు బిడ్డ, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోం బిడ్డ, బతుకుంటే బలసు బుక్కి బతకచ్చునా అని. ఆగో నువ్వు అయ్యే లోపల వారానికి ఒక్క అంగడి బిడ్డ, నెలకొక్క జాతర, ఏ అంగట్లనన్నా ఏ పండుగలనన్నా ఓ పండు పొలము కొనుక్కొని తినువన్నరాట.
తల్లి రూపవతి కడుకోళ్ళకు దండం పెట్టింది. ఆ తల్లి పోతుంది, మేము కటుకోళ్ళు, మాకు కాలువలు ఎక్కువ ఉంటది, మేము లేని చంపుతాం, లేదనిపిస్తాం, కాకిని చంపుతాం, కాదనిపిస్తాం అని వాళ్ళు వచ్చేతో లోపల ఒక కాలింగాల మడుగుకాడ మాటేసిండ్రు.
చాయ్ మళ్ళా
కాలింగాల మడుగుకాడికి ఒక కొండ గొర్రె నీళ్ళ కత్త దాన్ని పానం తీసిండ్రు. కార్యరక్తం కడవల్ల పట్టుకొని కనుగుడ్లు పట్టుకొని భీమసేనుడు చూపించిండ్రు. అప్పుడు భీమసేనుడు నమ్మిండు, రక్తం అంతా ఒక్క తీరుంటది, పాలన్నీ ఒక్క తీరే ఉంటాయి, నీళ్ళన్నీ ఒక్క తీరే ఉంటాయి. ఆగో ఆ కొండ గొర్రె రక్తం అనుకోని బలో బలని తల్లిని మా కోడలు చచ్చిపోయింది అనుకోని కోడలు రక్తం అనుకోని బలో బలని ఆ రక్తాన్ని రాజ్యం లోపల ఢిల్లీ అస్తినిపురి పట్టం లోపల అల్లుకున్నాడు. ఆ కొండ గొర్రె కనుగుడ్లు పట్టుకొని కచ్చకాయలంటూ ఆడుకుంటాడు. అతని సంగతి ఆ చోట ఉండని.
అడవిలా రూపాలదేవి అమ్మా, అడవిలా రూపాలదేవి ఒక్క దీపాల వలరాజు వృక్షము, పడుతుంది బాల బాలరాజు లింగము. అడవిలో వెన్నెల అత్త చూసేటోళ్ళు లేరు. అడవిలా తల్లి ఏడిస్తే అయ్యో బిడ్డ రూపవతి ఎడవగాని గుంజేటోళ్ళు ఎవరు లేరు. దిక్కులేళ్లకు దేవుడే దిక్కండరు. అవో సకినేళ్లకు సరకారు దగ్గరవా. ఆ బిడ్డ చూడు రూపవతి దేవి ఎవరున్నారా అని ఎవరింటికి పోదును. నా కన్న బిడ్డ చూడు రూపవతి దేవి భగవంతా నారాయణ నడి సముద్రములా పడవ తీరు నావది గాయరా దేవుడు. ఏ త్రోవనా నేను పోదురా దేవుడా. ఓ దేవుడా.